దత్తాత్రేయ స్వామి వారి షోడశ అవతారాలు, 16 అవతారాలు, ఆ స్వామి అవతారాలలో ప్రదర్శించిన లీలలు, దాంట్లో ఉన్న తత్వ రహస్యములను మనము స్వామివారు పలికించినంత మేర ఆ స్వామివారి ఆశీర్వాదం మేరకు మనము చెప్పుకుంటూ ఉన్నాము. నిన్నటి వరకు 11 అవతారాలు చెప్పుకున్నాం. నిన్నటి రోజు 11వ అవతారం మాయాయుక్త అవధూత, మనం దాని గురించి చెప్పుకున్నాం. మాయా అంటే ఏంటి, యుక్త అవధూత అనేటువంటి అన్ని చెప్పుకున్నాం. ఇవాళ స్వామివారు 12వ అవతారంగా ఆది గురువు అవతారంతో వస్తున్నారు. ఇందులో స్వామివారు లీలలేమి ప్రదర్శించారు దీంట్లో, అందువల్ల దీంట్లో పెద్ద మనం తత్వ విచారం చేసేదేమి ఉండదు. స్వామివారు సంబంధించిన కథ, అది కూడా చాలా పెద్ద కథ కాబట్టి ఎక్కువ అవసరం లేకుండా క్లుప్తంగా చాలా తక్కువగా అందరికీ మీకు తెలుసు కాబట్టి తెలిసిన విషయాన్ని మళ్ళీ స్పృశించడము టైం కన్జ్యూమ్ కాబట్టి కొద్దిగానే స్పృశిస్తాను. అందువల్ల ఇవాళ పెద్దగా ఎక్కువ టైం పట్టదు కూడా. ఆది గురువుగా ఇవాళ స్వామివారు 12వ అవతారంగా వచ్చారు. ఆది గురువు అంటే మొట్టమొదటి గురువు. అంటే మనకి చాలామంది చాలా మరి ఇప్పటిదాకా చాలా లీలలు జరిగాయి, అన్నీ జరుగుతున్నాయి. అన్ని స్వామివారు ఇంతవరకు జరిగిన లీలలలో ఎక్కడెక్కడ అజ్ఞానము ప్రబలి శిష్యులు పాడైపోతున్నారో శిష్యులను ఉద్ధరించడం కోసం శిష్యుల దగ్గరికి స్వామివారు మాయారూపంలో వెళ్ళి వాళ్ళని పరీక్షించి వాళ్ళకి జ్ఞానబోధ చేసి వాళ్ళని ఉద్ధరించేవారు. ఉద్ధరించినటువంటి లీలలు ఇక్కడ ఏంటంటే శిష్యుడే స్వామి దగ్గరకు వస్తారు. ఇప్పుడు ఇక్కడ ఎటువంటి మాయలు ఎటువంటి పరీక్షలు ఉండవు శిష్యుడికి. కాబట్టి ఇక్కడ మనము అందులో పెద్ద తత్వముకు సంబంధించిన విచారం అనేటువంటిది ఏమీ ఉండదన్నమాట. స్వామివారు శిష్యుడు డైరెక్ట్గా వస్తాడు, శిష్యుడికి జ్ఞానబోధ చేస్తారు. ఆది గురువు అంటే మొట్టమొదటి గురువు, గురువులకే గురువు. ఇప్పుడు మనకు మొదట ఫస్ట్ మన గురువు గారు ఉన్నారనుకోండి, ఆయన్ని స్వగురువు అంటాం. ఆయన గురువు, గురువు గారి యొక్క గురువు పరమ గురువు, గురువు గారి యొక్క గురువు గారి యొక్క గురువు, పరమ గురువు యొక్క గురువు అంటే పరమేష్టి గురువు. అలా గురువులకే గురువు ఈయన, గురువులలో ఆద్యుడు, మొట్టమొదటి వాడు. అందుకే ఈయన స్వామివారిని ఆది గురువు అంటారు. ఇక్కడ ఆది గురువు అవతారంలో స్వామివారు అలర్కుడు అనేటువంటి భక్తుడికి జ్ఞానోపదేశం చేస్తారు. అలర్కుడి వృత్తాంతం అంతా మనకు ఆల్మోస్ట్ అందరూ గురుచరిత్ర పారాయణలోను దానికి సంబంధించినటువంటి అనుబంధ పుస్తకాలు కూడా అందరూ చదువుంటారు కాబట్టి అందరికీ తెలుసుంటుంది. కాబట్టి ఎక్కడ వారి కంటే ముందు ఒక 20-25 తరాల ముందు అనమాట ఇదంతా. ఇక్ష్వాకు వంశంలో కువలయశ్యనుడు, మదాలస అనేటువంటి ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు. ఈ మదాలస మాత ఆమె మహా జ్ఞాన సంపన్నురాలు. ఆమె ఒక గంధర్వ వనిత. ఆమె దత్తాత్రేయ స్వామి వారిని అప్పటికే ఉపాసన చేసి అనేక సిద్ధులను సంపాదించి ఆమె మహాయోగినిగా ఉన్నటువంటి ఆమె మహాయోగిని. ఇప్పుడు మనం ఆమె గురించి చెప్పుకోవాలంటే చాలా పెద్ద కథ, అవన్నీ ఇప్పుడు అవసరం లేదు. ఇక్కడ ఏంటంటే అలర్కుడి గీత, అలర్కుడి వృత్తాంతం కాబట్టి వారి తల్లిదండ్రులు ఎక్కడి నుంచి వచ్చారు, ఆయన ఎక్కడి నుంచి వచ్చారని చెప్పుకోవాలి కాబట్టి చెప్పుకుంటున్నాం. మదాలస మాత ఆమె యోగిని, మహాయోగిని. దత్తాత్రేయ స్వామి వారు యాక్చువల్గా ఇక్కడ ఆది గురువు అని చెప్పి వచ్చినారంటే మనకందరికీ దత్తపురాణంలో ఒక చోట చెప్పబడి ఉంటుంది. స్వామివారు మొట్టమొదట ఆయన తాంత్రిక విద్యకి అధిదేవతగా ఉండి తాంత్రిక ఉపాసకులని అనుగ్రహించేటువంటి పరమాత్మ స్వరూపం అన్నమాట ఆయన. తర్వాత తర్వాత ప్రాపంచిక విషయాలలో తగులుకొని శిష్యులు తర్వాత మార్పు అనేది సహజం కాబట్టి ప్రపంచంలో విశ్వంలో జరిగే మార్పులు, ప్రపంచంలో భూమండలంలో జరిగే మార్పులకు తగ్గట్టుగా ఆయన సత్వ గుణ సమేతుడైనటువంటి విష్ణుమూర్తి తత్వముతోటి స్వామివారు అందరినీ ఉద్ధరించాలి, శిష్యులు అనేటువంటి వాళ్ళు అందరినీ ఉద్ధరించాలని చెప్పని మనబోటి వాళ్ళందరికీ ఆయన జ్ఞానబోధ చేసి ఆయన యొక్క లీలలు ప్రదర్శించి ఆయన యొక్క లీలలు చూపించి ఆయన మోక్ష మార్గంలోకి, ముక్తి మార్గంలోకి తీసుకెళ్ళడం చేశారు. అందువలనే ఫస్ట్ మొట్టమొదటి దత్తాత్రేయ స్వామి వారిని పట్టుకోవడం అనేది చాలా కష్టము అని ఎందుకంటారంటే ఇందుకే ఆయన తాంత్రిక దేవతకి అధిదేవత ఆయన. స్వామివారు ఇక్కడ అలర్కుడికి జ్ఞానోపదేశం చేయడానికి ముందు తల్లిదండ్రులకి మదాలస కువలక్షణుడికి ఫస్ట్ ఒక కొడుకు పుడతాడు. ఆయన పేరు శత్రుమర్దనుడు. ఆయనకు ఆ పేరు పెడితే అలర్క మదాలస మాత నవ్వుతుంది. ఎందుకు నవ్వుతున్నావు అని చెప్పి నేను వాళ్ళ తండ్రి గారు అడుగుతారు. ఏంటి శత్రుమర్దనుడు అంటే ఈయన ఏం శత్రువులు జయిస్తాడు, ఎందుకని పెట్టావు అని చెప్పని అంటది. అంతవరకే. ఆ తర్వాత మళ్ళీ రెండో వాడు పుడతాడు. వాడికి ఆయనకి ఆయన విక్రాంతుడు అని పేరు పెడతారు. విక్రాంతుడు అంటే క్రాంతి అంటే ఒక చోట నుంచి ఇంకొక చోటకి ప్రయాణించేది ఆత్మ. విక్రాంతుడు అంటే ఇతను ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాడు అని చెప్పి మళ్ళీ నవ్వుతుంది. మూడో కుమారుడు పుడతాడు. మూడో కుమారుడికి సుబాహువు అని పేరు పెడతాడు. తండ్రి గారే పెడతారు ముగ్గురు పిల్లలకి నామకరణం. సుబాహుడు అంటే చాలా బాహు సంపన్నుడు, బాహుబలి సంపన్నుడు అయినటువంటి వాడు.
సరే, ఇంకా వాళ్ళ గురించి ఎక్కువ అవసరం లేదు. అయితే మదాలస మాత వాళ్ళని చిన్నగున్నప్పటి నుంచి కూడా వాళ్ళకి జోలపాటలు పాడించే టైంలోనే వాళ్ళకి తత్వజ్ఞానము, యోగశాస్త్రము, ఆత్మోద్ధరణకు సంబంధించినటువంటి జోలపాటలు పాడుకుంటూ పెంచుతుంది. పెంచేసరికి వాళ్ళు పెద్దగా అయిన తర్వాత వాళ్ళకి ప్రాపంచిక విషయాల పట్ల వాళ్ళకి అవగాహన కోల్పో అవసరం లేదని చెప్పి వాళ్ళు తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతారు. ఇక నాలుగో కుమారుడు పుట్టినప్పుడు, ఇంకా నేను ముగ్గురికి నేనే పెడితే నువ్వు పెట్టి వాళ్ళని పంపించేశావు, ఇప్పుడు నువ్వే పేరు పెట్టు మరి నువ్వు అని చెప్పని తండ్రి గారు అన్నప్పుడు మదాలస మాత అలర్కుడు అని పేరు పెడుతుంది. అలర్కుడు అంటే సంస్కృతంలో పిచ్చి కుక్కాట అర్థం అని అటువంటి ఒక అర్థం లేనటువంటి ఒక పేరు పెట్టేస్తుంది అనమాట. పెట్టేసిన తర్వాత ఇంకా మళ్ళీ పిల్లవాడికి అలాగే పెంచుతూ ఉంటే తండ్రి గారు వచ్చి, నువ్వు ముగ్గురిని అలాగే చేశావు, వాళ్ళు తపస్సులు పట్టుకుని అడవులు పట్టుకుని వెళ్ళిపోయారు, నువ్వు ఇతన్ని మాత్రం అలాగే పెంచితే రేపొద్దున రాజ్యభారము, మరి రాజ్యము పరిపాలించాలి, రాజ్యం చేయాలి, ఇదంతా ప్రజలంతా ఏమైపోతారు అని చెప్పని అంటే ఇక్కడ మనము రెండు విషయాలు, ముగ్గురిని నివృత్తి మార్గంలో పెంచింది, నివృత్తి మార్గం, అలర్కుల్ని ప్రవృత్తి మార్గంలో పెంచింది. ఇంతవరకే చెప్పుకున్నాం. అవి నివృత్తి ప్రవృత్తి అంటే ఒక గంట పడుతుంది, మళ్ళీ వద్దు, ఎందుకంటే మనకు అవసరం లేదు. ఇక్కడ స్వామివారికి సంబంధించిన కథ మాత్రమే కాబట్టి ప్రవృత్తి మార్గంలో పెంచుతుంది, పెద్దవాడు అవుతాడు. ఇక వాళ్ళిద్దరు తల్లిదండ్రులు ఇద్దరు ఇక అలర్కుడికి పట్టాభిషేకం చేసేసి వాళ్ళు వానప్రస్థం తీసుకునేసి వాళ్ళు అడవులోకి వెళ్ళిపోతారు తపస్సు చేసుకుందామని. అలర్కుడు మంచి రాజ్యభోగంతో పెళ్లిళ్ళు చేసుకుంటాడు. ఆయన మహారాజు, దక్షిణ నాయకుడు, రోజుకో మధువు మగువ ఆయన రాజ్య విలాసాలని అనుభవిస్తున్నాడు. అనుభవిస్తున్నప్పుడు ఒకనొక టైంలో తన అన్నగారైనటువంటి శివబాహువు, మేము ముగ్గురము బాగానే తపవర్గంలో వెళ్ళాము, మేము ఆత్మోద్ధరణ పరిస్థితులలో ఉన్నాము, తమ్ముడు మాత్రం పాడైపోతున్నాడు అని చెప్పని ఈయనని సక్రమంగా దారిలో పెట్టాలి అంటే ఆయన అక్కడ ఉన్నటువంటి కాశీరాజు అని పక్కన ఇంకో దేశానికి ఉన్నటువంటి కాశీరాజును ఆశ్రయించి వర్తమానం పంపిస్తారు. నేను మీ అన్నయ్యని సుబాహుని, నాకు ఈ రాజ్యంలో భాగం ఉంటుంది, నాకు రాజ్యం అప్పగించు, లేకపోతే యుద్ధం చెయ్యి, నువ్వు ఇవ్వకపోతే అని చెప్పని అని అంటాడనమాట. అంటే ఇంకా అప్పుడు కాశీరాజు బలవంతుడు, ఈయన మళ్ళీ యుద్ధం అవన్నీ చేసేటువంటి పరిస్థితులు లేడు. అయితే తల్లి ఏం చేసిందంటే ముగ్గురు కొడుకులకి ఆత్మహత్య చేయడం కోసం పంపించేసింది కాబట్టి నాలుగో వాడు కూడా కొడుకే కదా, అందుకే వీడిని కూడా చిట్ట చివరి మార్గంలో అయినా సరే వీడిని ఆత్మోద్ధరణ జ్ఞానోపదేశ జ్ఞాన మార్గం వైపు పయనించేటట్టు చేయాలని చెప్పని ఆమె అరణ్యాలకు వెళ్ళే టైంలో ఒక రాగి రేకు మీద, తామ్ర రేకు మీద ఒక చిన్న మెసేజ్ రాస్తారు, సందేశం రాసి నువ్వు ఎప్పుడైతే కష్టకాలంలో ఉంటావో అప్పుడే దీన్ని ఓపెన్ చేసి చూడు, నీకు అప్పుడు నీకు సందేశం ఉంటుంది, ఆ సందేశాన్ని అనుసరించి నువ్వు చెయ్యి అని చెప్పనేసి ఆమె ఇచ్చేసి వెళ్తుంది. దాన్ని ఆయన దేవుడు పూజా మందిరంలో పెట్టుకుని ఉంటారు, చూస్తారు. ఇక ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేసరికి తల్లి ఇచ్చినటువంటి ఆ తామ్రరేకుని ఓపెన్ చేసి చూస్తారు. దాంట్లో ఒక మహాపురుషుడు సాధు పుంగవుడు ఉంటారు, ఆయన ఆశ్రయించు, ఆయన్ని ఆశ్రయించి నువ్వు ఆత్మోద్ధరణ పొందు అని చెప్పి దాంట్లో ఉంటుంది. అప్పుడు ఈయన అలర్కుడు ఇంకా తల్లి ఎలాగూ దత్తాత్రేయ స్వామి ఉపాసకురాలు కాబట్టి ఈయన స్వామివారిని అంతకు ఆయనను మించినటువంటి యోగి పుంగవుడు, ఆయనను మించినటువంటి పరమాత్మ, ఆయనను మించినటువంటి సాధు పుంగవుడు ఎవరు లేరని చెప్పి సహ్యాద్రి పర్వతాల దగ్గరికి ఎత్తుక్కుంటూ స్వామివారి దగ్గరికి వెళ్తాడు. ఇక్కడ స్వామివారు అలర్కుడు వచ్చిన టయానికి అక్కడ చాలా ప్రకృతి రమణీయంగా ఉంటుంది స్వామివారు ఉన్నటువంటి ప్లేసు. అందరూ సిద్ధులు, యోగులు, బ్రహ్మాండమైనటువంటి వాతావరణంతో ఎంతో చాలా అఖండమైనటువంటి జ్ఞానజ్యోతులు, జ్ఞానజ్యోతితో వెలుగుతున్నటువంటి ప్రాంతంగా అక్కడంతా ఉంటుంది. అప్పుడు వెళ్ళగానే స్వామివారు ఏం అలర్క రా, మదాలస పుత్ర రా, లోపలికి రా అని చెప్పని అంటారంట. అప్పుడు మా తల్లి ఎంత గొప్పది, దత్తాత్రేయ స్వామి వారి నోటి నుండే సాక్షాత్తు మా తల్లిగారి పేరు వచ్చింది, సో ఆమె మామూలు స్త్రీ కాదు అని చెప్పని వెళ్ళి స్వామివారిని శరణు వేడతాడు. శరణు వేడితే ఏంటి నీ ప్రాబ్లం అంటారు. స్వామివారికి అలర్కుడికి చాలా డిస్కషన్స్ చాలా జరుగుతాయి, అవన్నీ ఇక్కడ అవసరం లేదు, ఎందుకంటే అది పెద్ద కథ. అది మీకు మనకి ఏ బుక్లో అయినా సరే దొరికిపోతుంది ఉండొచ్చు. కాబట్టి క్లుప్తంగా ఏంటంటే ఈయన అడిగినటువంటిది అలర్కుడు, నేను దుఃఖముతో ఉన్నాను, నా దుఃఖాన్ని పోగొట్టు అని ఈయన అడుగుతారు. నీకు ఈ దుఃఖం ఎందుకు వచ్చింది ఏంటి అని చెప్పని, ఇవన్నీ నీ యొక్క ప్రాపంచిక విషయాల పట్ల నువ్వు నీలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు నిన్ను మోహితుని చూసి మాయ నిన్ను కప్పేసేసి నువ్వు ఆ సుఖలాలాసుడు అయ్యేసి నువ్వు ఈ విధంగా అయ్యావు. కాబట్టి నువ్వు వాటన్నిటిని వదిలేసేసి జ్ఞాన మార్గం వైపు పయనించు అని చెప్పని ఆయనకి యోగ శాస్త్రాన్ని, ఆత్మోద్ధరణ విషయాలను ఇవన్నింటినీ ఆయన నేర్పిస్తారు. ఈ నేర్పించడానికి ముందు ఆయన అదే ఆశ్రమంలో ఉండి గురు శుశ్రూష చేసుకుంటాడు. గురు శుశ్రూష అనేది కూడా చాలా పెద్దది. అది ఇక 4 రకాలుగా ఉంటాయి. అవన్నీ ఆయన చేశారు. అవన్నీ అప్రస్తుతం, ఎందుకంటే గురు శుశ్రూష చేశారు. గురు శుశ్రూష వేదధర్ముడు దీపకుడికి మధ్యలో కూడా గురు చేతిలో జరిగినటువంటి గురు శుశ్రూష కూడా చాలా ఉంది. అదే రకంగా ఉంటుంది అన్నమాట ఇక్కడ కూడా. సో అలా చేసిన తర్వాత స్వామివారు జ్ఞానోపదేశం చేస్తారు. జ్ఞానోపదేశం చేసిన తర్వాత అప్పుడు అలర్కుడు మళ్ళీ తన రాజ్యానికి వస్తాడు. తన రాజ్యానికి వచ్చిన తర్వాత అన్న సుబాహుడు చాలా సంతోషిస్తాడు. సంతోషించి కాశీరాజు నీలో జ్ఞాన చైతన్యం నింపడం కోసమే, నీలో ఆత్మోద్ధరణ కలిగించడం కోసమే మన తల్లిగారి సంకల్పం. అందుకే మనము చాలీసాలు చదువుకుంటాం, మదాలస మాత సంకల్పం అలర్కుడి అది అలర్కుడు నిన్ను చూడగానే ఇంకా అందరికీ తెలుసు. అట్లా ఆమె సంకల్పం ఏంటంటే పిల్లలు జ్ఞాన ఆత్మోత్తరణ జరగాలి, జ్ఞాన మార్గంలో వెళ్ళాలి అని చెప్పని. ముగ్గురు వెళ్ళిపోయారు, నాలుగో వాడు కూడా పాడైపోకూడదు కదా అని చెప్పని. అందుకే తల్లినే మొట్టమొదటి గురువు అని చెప్పి అంటారు ఎవరికైనా సరే. కాబట్టి భగవంతుడు పరమాత్మ గురువుగా వచ్చారు కాబట్టి ఇక్కడ గురువు గారు ఆయన. అసలు ఎవరికైనా భూమి పైన ఏ ప్రాణి వచ్చింది అంటే ఎటువంటి ప్రాణికైనా మొట్టమొదటి గురువు తల్లే. అక్కడ అలర్కం ఆమె అమ్మ మదాలస మాత సంకల్పం వల్ల అలర్కుడికి జ్ఞానోదయం అవుతుంది. అయిన తర్వాత వచ్చిన తర్వాత నాకు ఇప్పుడు ఈ జ్ఞానోపదేశం అయింది, నాకు రాజ్యకాంక్షలద్దు ఏమీ వద్దు అని చెప్పని వాళ్ళు కూడా అంటే అప్పుడు అలర్కుడి యొక్క కుమారుడికి రాజ్యాభిషేకం చేసి పట్టాభిషేకం చేసి ఈయన కూడా అన్నయ్యల మార్గంలో నిలిపేసి దత్తాత్రేయ స్వామి వారిని ఆశ్రయించి ఆత్మోద్ధరణ ఆత్మ మార్గంలో వెళ్ళి ఆ యోగ శాస్త్రాలను అవన్నిటిని నేర్చుకుని ఆయన కూడా ఆత్మోద్ధరణ ప్రక్రియలో ఉండి ఆయన పరమాత్మలో కలిసిపోయేసి ముక్తిని పొందుతాడు. ఇది కథ. ఇందులో అలర్కుడికి జ్ఞానోపదేశం చేస్తారు. ఆ జ్ఞానోపదేశం అనేటువంటిది ఇంతకుముందు లీలల్లో ఒక్కొక్కరికి ఏ విధంగా స్వామివారు చేశారో అలాగే ఈయనకు కూడా చేశారు. కాకపోతే పరీక్షలు ఉండవు అనమాట. అది యొక్క తల్లి యొక్క సంకల్పంతో ఈయన ఎటువంటి పరీక్ష పెట్టకుండా చేశారు. మొట్టమొదట గురువులకే గురువు అయినటువంటి దత్తాత్రేయ స్వామి ఆది గురువుగా ఈ అవతారంలో వచ్చారు కాబట్టి ఈ అలర్కుడికి జ్ఞానోపదేశం చేసినటువంటి రోజు ఏదైతే ఏదుందో అది ఆ రోజు ఆషాఢ శుద్ధ పౌర్ణమి, అదే గురు పౌర్ణమి. యాక్చువల్గా దత్తాత్రేయ స్వామి వారిని గురు పౌర్ణమి అనేటువంటిది దత్తాత్రేయ స్వామి వారి ఆది గురువుగా వచ్చినటువంటి రోజున అలర్కుడికి బోధన చేసిన రోజుని గురు పౌర్ణమిగా చేయడం స్టార్ట్ చేస్తారు. తదనంతర కాలాలలో వ్యాస భగవానుడు వచ్చారు. అందుకే వ్యాస పూర్ణిమ అని చెప్పి దాని తర్వాత తదనంతర కాలంలో దాని పేరు మారింది. వ్యాస పూర్ణిమ గురు పౌర్ణమి అని చెప్పి అంటారు. కానీ యాక్చువల్గా గురు పౌర్ణమి వీళ్ళందరూ రాకముందు కూడా మొట్టమొదట అలర్కుడికి జ్ఞానోపదేశం చేసిన రోజు ఆషాఢ శుద్ధ పౌర్ణమి, అదే గురు పౌర్ణమి. అందువల్ల గురు పౌర్ణమి రోజు మనం దత్తాత్రేయ స్వామి వారిని ఆది గురువుగా మనం కొలుచుకోవాలి. సో ఆది గురువుగా ఆయన కొలుచుకోవాలంటే ఆయన రూపంలో వచ్చినట్టు ఈ రూపంలో వచ్చినటువంటి స్వామివారిని ఉపాసించాల్సినటువంటి ఉపాసన మంత్రం ఏంటంటే చిదాత్మ జ్ఞాన రూపాయ గురువే బ్రహ్మరూపిణే దత్తాత్రేయాయ దేవాయ నమోస్తు పరమాత్మనే. చిదాత్మ జ్ఞాన రూపాయ అంటే ఆయనే తత్వమసి, ఆయనే సత్ చిత్ ఆనందం, ఇవన్నీ మనం చెప్పుకున్నాం. కాబట్టి గురువే బ్రహ్మరూపిణే దత్తాత్రేయాయ దేవాయ నమోస్తు పరమాత్మనే. ఈ విధంగా స్వామివారు ఆది గురువుగా అవతరించి అలర్కుడికి జ్ఞానోపదేశం చేసినటువంటి ఈ కథతోటి ఈ లీల ఇంతటితో ముగుస్తుంది. రేపటి రోజున శివరూప దత్త ఆ మూడవ అవతారం శివరూప దత్త. దాంట్లో మనకి తత్వ విచారము, విశ్లేషణ ఇవన్నీ ఉంటాయి. రేపటి రోజు స్వామివారు ఆశీర్వదించిన రేపటి రోజు ఆ అవతారం గురించి మనం చెప్పుకున్నాము. అప్పటిదాకా శరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా అపరాధం విదితమవిదితం వా సర్వమే క్షమస్వ. జయ జయ కరుణాబ్ధే శ్రీ దత్తాత్రేయ ప్రభు రక్ష మాం రక్ష మాం రక్ష మాం. స్వస్తి. జయ గురు దత్త.
జై గురు దత్త.